డ్రాగన్ ఫ్రూట్ తోటల్లో అంతర పంటగా టమాటా సాగు చేస్తూ అదనపు ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు శ్రీనివాస్ గారు. మనం ప్రస్తుతానికి హుజూర్నగర్ నియోజకవర్గంలో ఉన్నాము. రైతు ఆయన మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే డ్రాగన్ ఫ్రూట్ సాగులో ఎలాంటి కూరగాయలు సాగు చేయొచ్చు, టమాటా సాగు చేస్తున్నా అని చెప్తున్నారు. ఎంత సైజులో పెట్టుకున్నారు, ఎలాంటి పెట్టుబడి వచ్చింది, ఆయనకి ఇన్కమ్ ఎంత వచ్చింది, ఇలాంటి వివరాలని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డ్రాగన్ ఫ్రూట్ సాగులో టమాటా పెట్టారు మీరు.
అవునండి.
సో కూరగాయల్లో టమాటా ఒకటే పెట్టొచ్చా? డ్రాగన్ ఫ్రూట్ సాగులో అంతర పంటగా వేరే కూరగాయలు కూడా సాగు చేయొచ్చా?
డ్రాగన్ ఫ్రూట్ సాగులో ఏదైనా పెట్టొచ్చు అనేది చాలా కష్టం అండి. అన్నీ పెట్టకూడదు అనమాట, కొన్నే పెట్టాలి. మనం టమాటా ఎందుకు పెట్టామంటే మనకు ఆల్రెడీ స్టేకింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇది సింజెంటా సాహో వెరైటీ ఇది.
ఓకే. ఓకే.
ఇదేంటంటే మనకి తీగలాగా పాకుతుంది. పాకితే మనకి 4 నుంచి 6 నెలల వరకు కాస్తుందండి ఇది. మామూలుగా నేల మీద వదిలేస్తే జస్ట్ 2-3 నెలలు కాసి అయిపోతుంది అనమాట. దానివల్ల రైతుకి నష్టం అవుతుంది. అదే స్టేకింగ్ అయితే డబుల్ ఇన్కమ్ వస్తుంది. మామూలుగా నేల మీద అయితే మాత్రం తక్కువ ఇన్కమ్ వస్తుంది అనమాట. సో మనం ఏమేమి పెట్టొచ్చు అని అడిగారు. మేము జనరల్గా ఈ డ్రాగన్ ఫ్రూట్ దగ్గరే ఎందుకు పెట్టామంటే ఎండాకాలంలో ఈ డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి ఎల్లో కలర్ వస్తుంది,
ఎల్లో ఇష్ వస్తుంది.
ఎల్లో ఇష్ వస్తుంది. ఎందుకంటే ఎండని భరించలేదు అది. బిలో 40 ఉంటే పర్లేదు, 40, 35, 40 మధ్యలో ఉంటే కొంతవరకు సహిస్తుంది. అంతకంటే ఎక్కువ ఉంటే ఎల్లో ఇష్ వస్తుంది అనమాట. అది కాక డ్రాగన్కి సమ్మర్లో నీళ్ళు ఎక్కువ అవసరం లేదు, ఈ టమాటాకి నీళ్ళు ఎక్కువ కావాలి. మేమేం చేసామంటే ఈ డ్రిప్పర్లు పెట్టాం.
అవును.
డ్రిప్పర్లు పెట్టేసి డ్రిప్పర్ల దగ్గర టమాటా పెట్టాం అనమాట.
ఓకే. అంటే డ్రాగన్కి ఎక్కువ నీళ్ళు అవసరం లేదంటున్నారు, టమాటాకి ఎక్కువ నీళ్ళు అవసరము.
ఓకే.
సో మీరు ఆ డిప్పర్ల దగ్గర టమాటా మొక్కల్ని పెట్టుకున్నారు.
అవును.
సో డ్రాగన్ ఫ్రూట్ టమాటా రెండు తీసుకునే ప్రయత్నం చేస్తే అదే వాటర్,
ఈ వాటర్ రెండు తీసుకోవటం అంటే అండి, కరెక్ట్ డ్రిప్పర్ వాటర్ ఎక్కడ పడుతుందో ఖచ్చితంగా టమాటా అక్కడే పెట్టాం. డ్రిప్పర్స్ ఏం చేసామంటే ఎవ్రీ ఫీట్ కోటి పెట్టాం, ఈచ్ ఫీట్ కోటి. ఆ ఫీట్ దగ్గరే మేము టమాటా మొక్క పెట్టాం అనమాట.
ఓకే.
ఎక్కడైతే నీటి బొట్టు అక్కడ పడుతుందో డ్రాప్స్ కరెక్ట్ టమాటానే ఎక్కువ తీసుకుంటుంది, డ్రాగన్కి తక్కువ వెళ్తుంది. ఇంకోటి ఏంటంటే సమ్మర్లో డ్రాగన్ ఎండ సహించదు కదా.
అవును.
మామూలుగా ఈ మొక్కకి ఏంటంటే డ్రాగన్ మొక్కకి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. అదేవిధంగా ఎండ ఎక్కువ తగలకూడదు. ఎండ తగలకుండా ఏం చేస్తారంటే కొంతమంది కలుపు అట్లానే ఉంచుతారు, కలుపు తీయించరు.
అవును.
దానికంటే టమాటా పెట్టామనుకోండి దానికి పూర్తి నీడు ఉంటుంది. మామూలుగా చలికాలము మిగతా కాలాల సీజన్స్ ఎలా ఉంటాయో అలా చల్లగా ఉంటుంది అనమాట. దానివల్ల చెట్టు ఎప్పుడు గ్రీనిష్గా ఉంటుంది. మీరు ఇప్పుడు కాదు పీక్ సమ్మర్లో వచ్చి చూడండి, ఈ డ్రాగన్ మొక్క అంతే గ్రీనిష్ ఉంటుంది అనమాట.
దాని ద్వారా కలుపు నివారణ కూడా తగ్గుతుందా టమాటా ద్వారా?
కలుపు నివారణ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ టమాటా పెట్టడానికి ప్రధాన కారణం కూలీల సమస్య. ఇక్కడ మామూలుగా కలుపు ఉంచామనుకోండి, ఈ బోధుల మీద బాగా కలుపు ఉంటుంది, కలుపు తీయించడానికి ఎక్కువ ఖర్చు అవుతుంది వీడౌట్కి. సో ఆ వీడిని అట్లానే ఉంచాలన్నా కానీ ఉంచలేము, దానివల్ల డ్రాగన్ పెరగదు. ఇంకా మిగతా కీటకాలు, దోమలు అలాంటివి ఎక్కువ వస్తాయి, దానివల్ల డ్రాగన్కి తెగుళ్ళు వస్తాయి. అది లేకుండా టమాటా పెట్టామనుకోండి, ఎక్కడన్నా ఒక చోట కలుపు మొక్క ఉంటుంది, కానీ నీడకి ఎక్కడైనా మనకు తెలుసు, నీడున్న దగ్గర కలుపు రాదు.
అవును, కలుపు రాదు.
సో ఈ టమాటా వల్ల ఎక్కువ నీడ వస్తుంది కాబట్టి కలుపు రావట్లేదు, అదొకటి.
ఓకే.
రెండోది, మనం జనరల్గా కూలోళ్ళని పెడుతున్నాం, వాళ్ళకి కూలోళ్ళకి అయ్యే ఖర్చు కొంతవరకు ఈ టమాటా నుంచి మనం తీసుకోవచ్చు.
అవును. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈ డ్రాగన్కి ఏదైతే మందు ఇస్తామో ఆ మందు కంటే డబుల్ ఇస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే టమాటాకి మందు కొట్టాలి, దానికి ఇవ్వాలి, దానివల్ల రెండింటికి లాభం అవుతుంది.
అవును. అవును.
కొంతమంది ఏమంటారంటే డ్రాగన్ పక్కనే మీరు టమాటా పెట్టారు కదా, బలం మొత్తం టమాటా తీసుకుందంటారు. అది తప్పు. ఎందుకంటే మనం దానికి కావాల్సిన సూక్ష్మ పోషకాలు కానీ సేంద్రియ ఎరువులు కానీ ఎక్కువ మోతాదులో మొదటే ఇచ్చాం. ఇక్కడ చూడండి, ఒక్కో దాని కాండం ఎంత బలిష్టంగా ఉందో, బలంగా ఉందో. కాయ కూడా చూడండి ఒక్కోటి ఎట్లా కాసినాయో చూడండి, ఇట్లా ఉంటాయి అన్నమాట. ఒక్కో చెట్టు ఇలా ఎక్కువ కాతుంటుంది ఒక్కో కొమ్మకి. ఇదిగోండి, అసలైతే స్టేకింగ్ చేస్తే ఇలా వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా ఈ మధ్య కూలోళ్ళ ప్రాబ్లం ఉండి మేము స్టేకింగ్ చేయలేదు, మళ్ళీ స్టేకింగ్ చేస్తాం అనమాట.
ఓకే. ఓకే. అయితే బోదెకి ఇటు సైడ్ ఒక మొక్క, అటు సైడ్ ఒక మొక్క పెడతారా?
ఇటు సైడ్ ఒక మొక్క, అటు సైడ్ ఒక మొక్క, రెండు పక్కల రెండు మొక్కలు పెట్టామండి.
ఏ రకం పెట్టారు?
పెట్టడం వల్ల అటు ఇటు రెండు ఉండటం వల్ల దానికి మంచి షేడ్ వస్తుంది అనమాట.
అదే ఏ రకం?
మనం ఒక గుడిసె ఉంటుంది చూడండి, గుడిసె మధ్యలో మనం ఉంటాం కదా కాపురం, ఆ విధంగా ఉంటుంది అది.
అవును. సో ఏ రకం పెట్టారు టమాటాలు?
టమాటా సింజెంటా సాహో అండి, గ్రాఫ్టింగ్ వెరైటీ అనమాట.
సింజెంటా.
ఈ గ్రాఫ్టింగ్ వెరైటీ అంటే నార్మల్ వెరైటీ అయితేనేమో మనకి ఈల్డింగు సపోజ్ ఎకరానికి ఒక టన్ను వచ్చింది అనుకోండి, ఇదే సాహో సాహో మొక్కే. కాకపోతే వాళ్ళు గ్రాఫ్టింగ్ అంటే ఏం చేస్తారంటే వంగ మొక్కకి టమాటా మొక్కని గ్రాఫ్ట్ చేస్తారు. వంగ మొక్క అనేది చాలా చావు ఉండదు దానికి, మొండి మొక్క.
అవును, తొందరగా చావదు.
సో అట్లాంటి మొక్క కట్టడం వల్ల మనకి 8 నెలలు కాపు వస్తుంది అది. ఇదే ఈ టమాటా అయితే 3 నెలలు అయిపోతుంది అనమాట.
అవును.
సో అందుకనే అంటు మొక్క తీసుకొచ్చాం అనమాట.
ఓకే.
ఇది కూడా కుప్పం నుంచి తీసుకొచ్చాం.
ఓకే. అయితే డ్రాగన్ ఫ్రూట్ తీగజాతి మొక్కే.
అవునండి.
సో మీరు టమాటా కూడా స్ట్రైకింగ్ పద్ధతిలో తీగజాతిని పండిస్తున్నారు.
ఓకే.
సో దీనికి దానికి ఏమన్నా అల్లుకపోయే ఏమన్నా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉందా?
ఏమి ఉండదండి అట్లా. ఎందుకంటే టమాటా మనకి జస్ట్ 5-6 మంత్స్లో అయిపోతుంది ఇది.
ఎందుకంటే టమాటా తొందరగా పెరుగుద్ది కాబట్టి. అవును.
దీన్ని తీసేస్తాం, మళ్ళీ కొత్త మొక్క వేస్తాం, అందువల్ల దీనికి ఏం ప్రమాదం ఉండదు. అది కూడా డ్రాగన్ బాగా పెద్దదైన తర్వాత దాని నీడ దానికే సరిపోతుంది.
అవును.
4-5 ఇయర్స్ తర్వాత అసలు ఏది పెట్టకపోయినా పర్లేదు సాళ్ళ మీద. కాకపోతే మనం ఇక్కడ లైన్ టు లైన్ ఒక 11 ఫీట్ గ్యాప్ ఉంటుంది కదండి ఈ మధ్యలో మనం ఏమైనా కూరగాయలు పెట్టుకోవచ్చు.
అవును, మధ్యలో.
కొన్ని రకాలు.
ఏ ఏ రకాలు పెట్టవచ్చు?
మనం ఇక్కడ ఒక టమాటానే కాకుండా బెండ పెట్టొచ్చు, దోస పెట్టొచ్చు, పుచ్చ, అదేవిధంగా కర్బూజా, క్యారెట్, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలాంటి చాలా పెట్టొచ్చు. అట్లానే దోస పెట్టొచ్చు, సొర పెట్టొచ్చు. ఇలాంటి మనం ఏది పెట్టినా కానీ ఏం కాదనమాట.
టమాటా దిగుబడి ఎలా ఉంటుందంటే రోజు తెంపుతారా, డే బై డే తెంపుతారా?
ఇది రోజు తెంపమండి, డే బై డే, అంటే ఎవ్రీ ఆల్టర్నేట్ డే అనమాట. 2 రోజులకు ఒకసారి తెంపుతాం.
ఎట్లా వెళ్తుంది దిగుబడి? తెంపినప్పుడల్లా ఎన్ని వెళ్తాయి?
తెంపినప్పుడల్లా 30-35 ట్రేలు వెళ్తున్నాయండి ఇప్పుడు. ఎందుకంటే కొంచెం సైజ్ తగ్గుతుంది, అందుకని తక్కువ వెళ్తుంది అనమాట. సైజ్ బాగా పెరిగితే ఇదే 40-45 వెళ్తుంది అనమాట, 50 దాకా కూడా.
ఎట్లా ఉంటుంది మార్కెట్లో రేటు?
మార్కెట్లో ఇప్పుడైతే ప్రస్తుతం రేటు చాలా తక్కువ ఉందండి. 200 నుంచి 250 ఉంది బాక్సు. నార్మల్గా అయితే ఇంతకుముందు మేము లాస్ట్ ఇయర్ టమాటా పెట్టినప్పుడు మినిమం 450, మ్యాక్సిమం 650 అండి.
1000 కూడా మీరు
అమ్మాములే కానీ మేము అమ్మిన రేట్ అండి, మేము 650 మ్యాక్సిమం అమ్మింది.
650 ఎక్కడ, 200 ఎక్కడ, అంటే ఖర్చుల మందం కూడా రావు కదా.
ఖర్చులకి సరిపోతాయండి, ఖర్చుల మందం రాకుండా ఉండవు. కాకపోతే టమాటా అనేది 10 రూపీస్ అమ్మినా కానీ రైతుకు లాభమే. మినిమం 10 రూపీస్ అమ్మాలి.
మినిమం 10 అమ్మాలి.
అంతకంటే తక్కువ అయింది అనుకోండి కొంతవరకు లాసే.
రోజు ఒక 30 ట్రేలు అమ్మినా కూడా ఒక 6,000 ఖర్చులు పోను, ఒక 5,000 మిగిలితే 4,000.
అంతేనండి. ఖర్చులు పోను 4, ఎందుకంటే కూలోళ్ళ ఖర్చు ఉంటుంది కండి, 4,000 మిగులుతాయి. అదే నార్మల్ డేస్లో అయితే రోజుకి 20,000 మిగులుతాయండి, అంటే కోతకి 20,000 మిగులుతాయి.
అంటే డ్రాగన్ ఫ్రూట్లో దాంట్లో ఖర్చు ఏమి ఉండదు కాబట్టి దీంట్లో వచ్చిన ఇన్కమ్ అదనంగా లెక్కేసుకోవచ్చు.
అదనంగా తీసుకోవచ్చు. సరిగా టమాటా పండి మనకి లాభాలు వస్తే ఈ టమాటా నుంచి వచ్చే ఆదాయంతో మనం ఒక సంవత్సరం వరకు వర్కర్స్కి సరిపోతాయండి.
ఆ తోట కూడా మెయింటైన్ చేయొచ్చు.
ఆ తోటని ఫ్రీ మెయింటెనెన్స్ అనుకోవాలి మనం. మందులు కానీ, ఫెర్టిగేషన్ కానీ, మన కూలీల ఖర్చులు కానీ అన్నీ దీనిలో వెళ్ళిపోతాయి.
డిసీజ్ వస్తుంటాయి, నివారణ కోసం ఏం చేస్తారు?
డిసీజెస్ అంటే వీటికి ఏంటంటే మెయిన్గా మేము వేప నూనె కొడతామండి. కొట్టడం వల్ల పురుగు, దోమ అలాంటివి అయ్యి దగ్గరికి రావన్నమాట. చీమలు, దోమలు, పురుగులు అట్లాంటివి రావు, ఆ స్మెల్కే దగ్గరికి రావన్నమాట. రెండోది ఏంటంటే మజ్జిగ కూడా స్ప్రే చేస్తాం. మజ్జిగ 21 రోజులు పులవబెట్టి దాంతోపాటు జీవామృతం ఇస్తాం కింద నుంచి, ఇది డ్రిప్ నుంచి జీవామృతం ఇస్తాం, పంచగవ్యాన్ని స్ప్రే చేస్తాం. ఇలాంటివన్నీ మనం తీసుకుంటున్నాం కాబట్టి అసలు చీమలు అట్లాంటివి కానీ పురుగులు కానీ అట్లాంటివి ఏమి రావండి, బ్యాక్టీరియా రాదు.
సార్ ఫైనల్గా చెప్పండి, టమాటా సాగులో లాభాలా నష్టాలా?
మీకు?
టమాటా రైతు శ్రద్ధ తీసుకొని పండించి కొంచెం రేటు ఉంటే దీనంత లాభం ఇంకోటి ఉండదండి. దీనివల్ల కోట్లు గడించిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే తెలుగు వాళ్ళు ఒకళ్ళు మంచిగా సంపాదించారంటే మొత్తం అదే వేస్తారనమాట. ఒకే మూసలో వెళ్ళిపోతారు, మూస పద్ధతి.
అవును.
అందువల్ల మార్కెట్లో కాంపిటీషన్ బాగా తగ్గుతుంది, రేటు డౌన్ అవుతుంది మార్కెట్. ఈ రోజు మార్కెట్ డౌన్ కావడానికి కారణం అదే. చాలామంది టమాటా ఒకేసారి వేశారు, అందరిది ఒకేసారి వచ్చే వరకు మార్కెట్లో, ఎందుకంటే కన్జ్యూమర్స్ తీసుకునే వాళ్ళు తక్కువే తీసుకుంటారు కదా, వచ్చిన టమాటా మొత్తం అయితే మనం తీసుకోలేము, కొనలేము కదా, అందుకని తక్కువ రేటుకి అమ్ముకుంటారు.
డౌన్.
దానివల్ల రైతు కొంతవరకు నష్టపోతున్నాడు.
Right sir, thank you.
Okay, thank you very much sir.
మొత్తంగా అయితే ఇది పరిస్థితి. అంటే డ్రాగన్ ఫ్రూట్ సాగులో అంతర పంటగా టమాటా సాగు చేస్తూ మెయింటెనెన్స్ మందం, ఖర్చుల మందం మనకు అమౌంట్ వస్తుందని చెప్పేసి శ్రీనివాస్ గారు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. డ్రాగన్ ఫ్రూట్ తోటల చెట్ల మధ్య ఏవైతే ఉంటాయో మొక్కకు మొక్కకు మధ్య ఫీటు ఫీటు సైజులో టమాటా మొక్కలు పెట్టుకున్నా అని చెప్తున్నారు. వాటికి ఇచ్చే ఎరువులు ఏవైతే ఉంటాయో అంటే జీవామృతం కావచ్చు, ఇంకా ఆర్గానిక్ ఎరువులు ఏవైతే ఉంటాయో డ్రాగన్ ఫ్రూట్కి ఇచ్చేవి, దాంతోపాటే ఈ టమాటా మొక్కలకు కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. తెంపినప్పుడల్లా ఒక 30 ట్రేలు తెంపినా కూడా ఒక 6,000 వస్తే దాంట్లో 2,000 ఖర్చులు పోయినా 4,000 మిగులుతున్నాయని చెప్తున్నారు. డ్రాగన్ ఫ్రూట్ ఈ ఖర్చులతో డ్రాగన్ ఫ్రూట్ మెయింటెనెన్స్ కూడా వెళ్ళిపోతుందని చెప్పేసి శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఎవరైనా డ్రాగన్ ఫ్రూట్లో కూరగాయలు సాగు చేసుకోవాలనుకుంటే ఈ పద్ధతిలో సాగు చేసుకుంటే లాభాలు పొందొచ్చు అని చెప్తున్నారు. తీగ జాతి మొక్కలు కూడా సాగు చేసుకోవచ్చు అని చెప్పేసి శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. Thank you.